Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా నడుస్తుంది వినూత కోట, ఈవిడ చేసినటువంటి ఒక దారుణమైనటువంటి హత్య. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఎవరికి తెలియదు. కానీ చెన్నై పోలీసులు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ లో మాత్రం point to point crystal clear గా సబ్జెక్ట్ అనేది బయటకు రావడం జరుగుతుంది. అసలు ఈ చెన్నై పోలీసుల దాకా కేసు ఎందుకు వెళ్ళిందో మనందరికీ ఇంతకు ముందు తెలుసు, మనం మాట్లాడుకున్నాం. ఎక్కడో నదిలో కొట్టుకొస్తున్న ఒక శవాన్ని తీసుకుని దానిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తే హ్యాండ్ మీద ఉన్నటువంటి జనసేన పార్టీ సింబల్ తో పాటు ఎవరైతే వినూత కోట అక్క అని రాస్తున్నటువంటి పచ్చబొట్టున ఆధారంగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తూ వినూత కోట వరకు వచ్చి ఆ హత్యకు కారణం వినూత కోట వాళ్ళ హస్బెండ్ చంద్రబాబు నాయుడే అంటూ అరెస్ట్ చేయటం కూడా జరిగింది. అయితే అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు వినూత కోట ఒక మాట చెప్పారు, దీనికి కారణం ఎవరైనా అవ్వచ్చు, మేము బయటకు వస్తాం, బయటకు వస్తే వాళ్ళందరి లెక్కలు తేలుస్తాం, బయటకు తీసుకొస్తాం అని చెప్తూ ఉంటే వాళ్ళ హస్బెండ్ చంద్రబాబు మాత్రం దీని అంతరికి కారణం బొజ్జల సుధీర్ రెడ్డి ఇదంతా చేశాడని చెప్పడం జరిగింది. అసలు వాస్తవాల్లోకి మనం వెళ్తే మనకి తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది చాలా ఎక్కువ. ఎందుకంటే మనం అనుకున్నంత చిన్న కేసు కాదు ఇది, దీని వెనక చాలా పెద్ద మాస్టర్ ప్లానే జరిగింది అంట. ఆ మాస్టర్ ప్లాన్ ఏంటి, ఎవరు చేశారనేది మీకు ఈ వీడియో చివర్లో క్లియర్ గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఒక్కొక్క ముడిని చాలా తెలివిగా వేసుకుంటూ ఒకడు వచ్చాడు, దాన్ని మనం విప్పుకుంటూ వెళ్దాం. ఇందుట్లో అసలు రహస్యం ఏంటి, అసలు కోటా వినూత అనే పర్సన్ కానీ వాళ్ళ హస్బెండ్ చంద్రబాబు కానీ ఎక్కడో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ హ్యాపీగా బ్రతికే లైఫ్ స్టైల్ వాళ్ళది. కానీ ఒక వ్యక్తిని నమ్మారు, ఆయన పార్టీ పెడితే ఆయనకి సహకరించాలని చెప్పేసి వాళ్ళ ఉద్యోగాలకు రాజీనామా చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి చేరటం జరిగింది. ఈ పార్టీలో జనసేన అన్నటువంటి ఒక ప్రముఖ హీరో పవన్ కళ్యాణ్ అంటారు ఆయన్ని, ఆయన పార్టీలో జాయిన్ అవటం జరిగింది ఎంతో నమ్మకంతో. అయితే ఇక్కడే అసలు మెలికంతా ఉంది. ఎందుకంటే కోట వినూత ఫాదర్ ఎవరైతే తండ్రి గారు ఉన్నారో ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. అయినా కూడా వీరి కోసం వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి కూతురు అల్లుడు ఈ పార్టీలో ఉంటే చాలా చాలా బెనిఫిట్స్ వస్తాయి, పవన్ కళ్యాణ్ వీరికి తోడుగా ఉంటారని ఒక నమ్మకంతో జనసేన పార్టీలో జాయిన్ చేయించడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది స్టోరీ అంతా, స్మూత్ అండ్ కూల్ గోయింగ్. మధ్యలో కోట వినూత్ అని ఎవరో ఎవరో ఏదో అన్నారనేసి పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక సాక్షిగా ఆవిడ పేరు తీసుకొని వినూత్న కోట మా ఆడపడుచునంటారా అని మళ్ళీ ఎప్పట్లాగే ఊరిమురి ఊగటం కూడా జరిగింది. అసలు విషయం ఆ ఊగటం కాదు, ఇప్పుడు జరిగినటువంటి మ్యాటర్. వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్, అదే రాయుడు అంటూ ఉన్నారు, ఆ వ్యక్తిని దారుణంగా హతమార్చారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇక్కడ అసలు విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. అక్క అని బాడీ పైన టాటూ వేసుకునేంత ప్రేమ అతనికి ఉంది. అతన్ని ఇంట్లో వ్యక్తిగా చేతిలో చేసి భుజాలు తడిమి దగ్గర తీసుకునేటువంటి ప్రేమ కోట వినూత గారికి కూడా ఉంది. కోట వినూత గారిని చూస్తే మనకు అర్థమవుతుంది, కొద్దిగా ఇన్నోసెన్సీతో కూడినటువంటి ఏదో ఒక ఒక యాంగిల్ అయితే కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ ఇక్కడ అసలు విషయం ఎక్కడంటే తప్పింది, సొంత అక్కని నమ్మించి తన అశ్లీలంగా ప్రైవేట్గా కాంప్రమైజింగ్గా ఉన్న కొన్ని వీడియోస్ని తీశాడు అన్నది కోట వినూత తట్టుకోలేకపోయింది. అది వాళ్ళ భర్తకు చెప్పింది. శ్రీనివాస్ని పిలిచి అడిగితే రెడ్ హ్యాండెడ్గా తనకు దొరికిన మొబైల్ కానీ అక్కడ కొన్ని ఆధారాలు కానీ కోట వినూత వాళ్ళ భర్తకు చూపించి అడిగితే శ్రీనివాస్ అనే వ్యక్తి బొజ్జల సుధీర్ రెడ్డి అనే వ్యక్తి యాభై లక్షలు ఇస్తానని చెప్పి ముప్పై లక్షలు అడ్వాన్స్ ఇచ్చి మిగిలిన ఇరవై లక్షలు పని అయిపోయిన తర్వాత ఇస్తాను అని చెప్పాడని అతను చెప్పాడు. అసలు బొజ్జల సుధీర్ రెడ్డి ఈ గేమ్లోకి ఎందుకు వచ్చాడు, రావాల్సిన అవసరం ఏంటి? జనసేన పార్టీలో చాలా డబ్బులు ఖర్చు పెట్టి క్రియాశీలకంగా ఎదుగుతూ ఉన్నటువంటి కోట వినూత, అదేవిధంగా వాళ్ళ హస్బెండ్, వీళ్ళిద్దరూ విచ్చలవిడిగా డబ్బులు సంపాదించిందంతా జనసేన పార్టీకి ఖర్చు పెడుతూ ఖర్చు పెడుతూ ఖర్చు పెడుతూ సర్వనాశనానికి దగ్గరగా వెళ్ళారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సీటు ఇచ్చారు జనసేన తరఫున. అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడా గెలవలేదు, రెండు దగ్గర పోటీ చేస్తే రెండు దగ్గర కూడా ఓడిపోవడం జరిగింది, రెండు కాన్స్టిట్యున్సీస్ లో కూడా. అదే విధంగా ఈవిడ కూడా సీట్ ఇవ్వడం జరిగింది, కానీ ఈవిడ కూడా ఓడిపోవడం జరిగింది. కానీ ఖర్చు విపరీతంగా పెట్టారు. ఇక్కడ అసలు విషయం మనం గమనించినట్లయితే అంత ఖర్చు పెట్టి ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మాయికి సీట్ ఇవ్వాలి కదా, కోటా వినోదకి ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి. కానీ ఇక్కడే అసలు చిక్కొచ్చింది. ఇక్కడ కూటమి పొత్తులోకి వెళ్ళింది, టీడీపీతో పొత్తులోకి వెళ్ళిన తర్వాత పొత్తు ధర్మంలో భాగంగా పవన్ కళ్యాణ్ అయితే ఆయన పొత్తు ధర్మం లేదు, బొక్క లేదు. పీఠాపురంలో ఎంతమంది ఆ కాపు సామాజిక వర్గం ఉంటే అక్కడికి వెళ్ళి అమ్మయ్య ఇక్కడైతే నేను గెలుస్తానని గుండెల మీద చేసుకుని అక్కడ ఆయన పోటీ చేయొచ్చు. ఆయనకి పొత్తు ధర్మాలు అడ్డంగా అక్కడ వర్మను తొక్కేసినా చుట్టుపక్కల ఎంతమందిని అన్యాయం చేసినా కూడా ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మాత్రం పొత్తు ధర్మంలో భాగంగా ఈ ఎక్కడైతే ఏ శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ ఉందో అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డికి సీటు కేటాయించడం జరిగింది. దానికి తోట వినూత వీళ్ళంతా చాలా సీరియస్ అయిపోయి ఏంటి ఇంత కష్టపడ్డా, ఇంత తిరిగా మాకు రాకుండా ఆయనకు రావడం ఏంటని వీళ్ళు ఫైట్ చేయడం జరిగింది. దానికి ఎవరైతే జనసేన పార్టీలో పెద్ద వ్యక్తి పవన్ కళ్యాణ్ తర్వాత పెద్ద వ్యక్తి ఎవరో తెలుసు కదా, ఆయన వచ్చాడు, పౌర సరఫరాల శాఖ మంత్రి సర్ది చెప్పాడు, అమ్మా ఇది కాదు ఇది కాదు, నువ్వు ఎంత ఖర్చు పెట్టావంటే సో అండ్ సో పది కోట్ల వరకు అంటే సరే నువ్వు ఖర్చు పెట్టిన దాంట్లో సగం డబ్బులు వచ్చేలా నేను చేస్తా, సుధీర్తో ఇప్పిస్తా అన్నట్టు సెటిల్మెంట్ చేశాడంటూ వార్తలు. సుధీర్ కూడా నేను ఓకే నేను ఇస్తా, ఇప్పుడు పోటీలో అయితే ఉండొద్దు, నేనే ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఉంటేనే ఆ డబ్బులు ఇస్తాను, ఇది అగ్రిమెంట్ ఓకేనా అనేసి అప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి ఇటు తోట వినోతకు మధ్యలో ఒక పెద్ద మనిషి, జనసేన పెద్ద మనిషి ఉండి సెటిల్మెంట్ చేశాడు. కానీ గెలిచిన తర్వాత కదా అసలు రూపాలు బయటపడేది. బొజ్జల సుధీర్ రెడ్డి అనే వ్యక్తి గెలిచాడు కూటమి తరపున, మంచిగా ఎమ్మెల్యే అయ్యాడు. సారు అన్ని అనుభవిస్తూ వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పటికి కూడా తోట వినుతకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదంట. దీని విషయమై పెద్దల దగ్గరికి ప్రతిసారి ఈవిడ వెళ్ళటం, సార్ ఆయన ఇవ్వట్లేదని చెప్పడం, వాళ్ళేమో ఏంది ఇవ్వా ఇప్పుడు ఇస్తామని చెప్పడం, ఆయన టైం తీసుకోవడం, ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. అయితే ఇక్కడే ఇక్కడే అసలు ఆట మొదలైంది. బొజ్జల సుధీర్ రెడ్డి ఏమనుకున్నాడు, ఇప్పుడు కాకపోతే ఇంకో అప్పుడు ఈవిడ నాకు పోటీయే, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి నాకు పోటీయే, కానీ ఎలా ఇక్కడే తుంచేయాలి అంటే ఒక కోవర్ట్ కావాలి. ఎవడా కోవర్టు? నమ్మినోళ్లే కదా మనకి గట్టిగా వెన్నుపోటు పొడిచేది. మన గత చరిత్ర చూసుకున్న టీడీపీ పార్టీ బ్యాక్గ్రౌండ్ అంతా అదే కదా. నమ్మినోళ్ళు గట్టిగా వెన్నుపోటు పొడిచి పార్టీ లాగేసుకుంటారు, నమ్మినోళ్ళు గట్టిగా వెన్నుపోటు పొడిచి పార్టీ నుంచి దూరం చేసుకుంటారు. అదే విధంగా ఎంతో నమ్మకస్తుడిగా ఉన్నటువంటి శ్రీనివాస్ అలియాస్ రాయుడిని ట్రాప్ చేయటం మొదలుపెట్టారు. ఏ పెచ్చోడా, అక్కడ ఐదు వేలకి తొమ్మిది వేలకి ఏం జాబ్ చేస్తావురా, తోట ఈవిడ కూడా ఐదు వేలే ఇస్తుందంట. ఏదైనా మరి అమ్మా ఏమ్మా ఇది అన్ని కోట్లు ఉన్నాయి, ఆయనకి జీతం ఐదు వేలు ఇవ్వటం ఏంటి, నువ్వు కూడా తప్పు కదా. అంతే ఐదు వేలతో వాడిని ఏదో పబ్బం గడుపుకుంటే వెళ్ళిపోతుంది. వాడికేమో ఒక్కసారి యాభై లక్షలు ఆచి చూపేలకే వాడు నీతి జాతి ఉచ్చం మరిచాడంటూ చెబుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఒక పెద్ద వ్యక్తి ఎవరైతే ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి పొలిటీషియన్కి బిజినెస్ అసోసియేట్ గా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈయనకి ముప్పై లక్షలు ఇవ్వటంతో పాటు ఒక ఎనిమిది కెమెరాలు కొన్నారంట. ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ కలిగినటువంటి కెమెరాలు, అవి ఎందుట్లోనైనా ఇన్సర్ట్ చేయగలిగినటువంటి మైక్రో కెమెరాలు ఒక ఎనిమిది కెమెరాలు కొన్నారంట. ఎనిమిది కెమెరాలు కొని ఎక్కడ పెట్టారు చెప్పండి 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 అంటే చెన్నై పోలీసులు క్షుణ్ణంగా కోట వనిత గారి ఇల్లుని సెర్చ్ చేసినప్పుడు అక్కడ బెడ్రూమ్ లో నాలుగు కెమెరాలు దొరికినాయి అని వింటున్నారా? తోట ఆవిడ ఇంట్లో సెర్చ్ చేస్తుంటే పోలీస్‌కి నాలుగు అడ్వాన్స్డ్ కెమెరాలు, దాన్ని మొబైల్‌తో కూడా ఆపరేట్ చేయొచ్చంట. అటువంటి కెమెరాలు నాలుగు దొరికాయి హిడెన్ ప్లేసెస్‌లో. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎవడైతే రాయుడు అని చెప్పబడుతున్న అక్క అని పచ్చబొట్టు పోటు చేసుకున్న కుక్కగాడు, అంటే ఏ తప్పుగా అనుకోకండి, కుక్క అంటంలో ఏముంది, విశ్వాస పాత్రమైంది కదా. కానీ ఈడు కుక్క కన్నా ఘోరంగా తయారయ్యాడు కదా, కుక్క కూడా అవమానకరంగా ఉంది. ఆవిడ ఫొటోస్‌ని, వీడియోస్‌ని అన్ని వీడు కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తూ వాటిని ఎప్పటికప్పుడు ఎవడైతే వీడికి ఆ వర్క్‌ని పురమాయించి ముప్పై లక్షలు డబ్బు ఇచ్చాడో వాడికి పంపిస్తూనే ఉన్నాడు. సిగ్గు, శరం, నీతి, జాతి లేని కుక్క నాయాలు గలంటే ఇట్లాంటి వాళ్ళన్నమాట. అలా పంపిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ కెమెరాలు ఇచ్చింది ఎవడు? పోనీ వీడికి రాయుడు అనేవాడికి ఆ కెమెరాలు ఇన్సర్ట్ చేసి దానికి పవర్ సప్లై ఇచ్చే అంత బ్రెయిన్ ఉందా అంటే లేనే లేదు. అంటే ఏ కెమెరా అయినా బ్యాటరీతో నడిచేది మహా అయితే ఒక twelve hours, twenty four hours, twelve hours అంతే మ్యాక్సిమం. కానీ ఇది కంటిన్యూస్గా రన్నింగ్ లో ఉండాలి కదా, మరి దీనికి పవర్ సప్లై కూడా కావాలి కదా. అలా టెక్నాలజీ ఎవడిస్తాడు? ఎవడో ప్రొఫెషనల్ వచ్చి వాళ్ళ ఇంట్లో ఈ కెమెరాలను సెట్ చేసి వెళ్ళాడు. మొత్తం ఎనిమిది కెమెరాల్లో నాలుగు కెమెరాలు లెక్కలోకి వచ్చాయి. మరి మిగిలిన నాలుగు కెమెరాలు ఎక్కడ బాసు, ఎక్కడ బాసు అని మీరు అడిగితే ఇక్కడే, ఇక్కడే నిజంగా ఒక దరిద్రానికి తెరలేపారు. వాళ్ళు పర్సనల్ గా ట్రావెల్ చేసేటువంటి కారులో కూడా ఇంకో రెండు కెమెరాల్ని ఇన్సర్ట్ చేశారు. ఎంతో క్షుణ్ణంగా పరిశీలిస్తే తప్పించి, ప్రొఫెషనల్స్ చూస్తే తప్పించి ఆ కెమెరాల్ని ఐడెంటిఫై చేయలేనంతగా వాటిని అమర్చారంటే దీనికి ఎంత టెక్నాలజీ కావాలో అర్థం చేసుకోండి. వచ్చిన వాడు ఎంత ప్రొఫెషనలో అర్థం చేసుకోండి. వాడిని తీసుకొచ్చిన వాడు ఎంత దగులుబాజీ నా కొడుకు అర్థం చేసుకోండి. వాటినన్నిటినీ పురమాయించినోడు ఇంకెంత వేస్ట్ నాయాలు కూడా అర్థం చేసుకోండి. ప్రముఖ సీనియర్ పొలిటీషియన్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళ బిజినెస్ అసోసియేట్ ఈ కెమెరాల్ని ఎక్కడ కొన్నారనుకున్నారు? పాండి బజార్, చెన్నై. సో కాల్డ్ ఆ పొలిటీషియన్ కూడా చెన్నైలోనే ఎక్కువ ఉంటాడంట. మరి అది ఏంటో నాకు తెలియదు. శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి పొలిటీషియన్ కూడా చెన్నైలోనే ఎక్కువ ఉంటాడంట. అటువంటి చెన్నైలో ఉన్నటువంటి ఈ పొలిటీషియన్ వాళ్ళ బిజినెస్ అసోసియేట్ అయినటువంటి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ తోటి ఆ ఎనిమిది కెమెరాలు చెన్నైలోని పాండి బజార్లో కొనిపించి వాటిని సీరియల్ నెంబర్తో సహా ట్రాక్ చేస్తే వినూత తోట గారి బెడ్రూమ్లో నాలుగు, కారులో రెండు దొరికాయి. మిగిలిన రెండు ఎక్కడ పెట్టారో త్వరలో తెలుస్తుంది. ఎందుకంటే కోటింగ్ ఇస్తే గానీ లెక్కలు బయటికి రావు. ఇంత జరిగిన తర్వాత ఆ అబ్బాయిని పట్టుకొని, రాయిని పట్టుకొని ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే వాడు జరిగిందంతా చెప్పిన తర్వాత భర్తగా తను, భార్యగా తను ఇద్దరు కూడా కోపంతో రెండు దెబ్బలు కొడతాం కామన్. అయితే కోపంతో రెండు దెబ్బలు కొడతాం కామనే, కానీ వీళ్ళు కొడతానికి చేతులు రాక ఇంకొక నలుగురిని ఏర్పాటు చేసుకున్నారు. వీడేంటి ఇలా చేస్తున్నాడు, వీడిని కాపాడుకోండి, వీడిని అసలు ఎటు పోనీయకుండా ఉంచండి, వీడి దగ్గర ఉన్నటువంటి ఫుటేజ్ మొత్తం మనకు కావాలి, లేదంటే మా పరువులు పోతాయి, నా భార్య పరువు పోయిద్దని ఆయన, నా పరువు పోయిద్దని తోట వినూత, వీళ్ళిద్దరు కూడా వాడి పక్కన ఇంకో నలుగురిని పెట్టాడు. ఈ నలుగురిలో కూడా ఆ so called senior politician, senior కాదులేండి పొలిటీషియన్, ఆయన ఇంకొకరిని అరేంజ్ చేసుకున్నాడు. వాడికి ఎంత ఆశ చూపాడో ఎవడికి తెలియదు. ఇంకొకరిని అయితే అరేంజ్ చేసుకున్నాడు అరేంజ్ చేసుకున్నాడు. ఈ నలుగురు ఉన్నప్పుడు వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు, తోట వనిత వీళ్ళు. అప్పుడు వీళ్ళు పాపం వాడిని కొట్టారు కోపంతో, అంతా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే సో కాల్డ్ పొలిటీషియన్ అని మనం ఇప్పుడు దాకా చెప్పుకుంటున్నామో ఆయన పేరు బొజ్జల సుధీర్ రెడ్డి అంట. ఆయన వీళ్ళకి డైరెక్షన్ ఇచ్చినట్టు వీళ్ళెళ్ళి ఆ అబ్బాయిని చంపేసినట్టు, ఆ కేసు అటు నుంచి అటు తిప్పి ఆ అమ్మాయి మీదకి తోసేలాగా ప్లాన్లు చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇదంతా నమ్మడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు కొట్టారు, ఆ అమ్మాయి నిజంగా ప్రేమగా చూసుకుంది ఆ అబ్బాయిని, ఇంట్లో రానిచ్చింది, అన్ని చూసుకుంది, ప్రేమగా చూసుకుంది, నమ్మింది. నమ్మినవాడు ఇలా చేశాడంటే కోపంతో కొట్టేసింది. ఎందుకంటే పర్సనల్ గా అబ్బాయిని కట్టేసుకునేటప్పుడు ఇదిగో నీ వీడియోస్ చూడు, నువ్వు కూడా నాకు డబ్బులు ఇవ్వాలి, కోటి రూపాయలు ఇవ్వాలి, లేదంటే ఈ వీడియోస్ అన్ని బయటకు వెళ్ళిపోతాయని అందరి ముందు చూపించడం జరిగిందంట. ఎంత కోపం వస్తుంది ఎవరికైనా, సొంత భార్య నేడుగా ఉన్న వీడియోస్, అదేవిధంగా ప్రైవేట్ గా ఉన్న వీడియోస్, అది కాంప్రమైజింగ్ పొజిషన్స్ లో ఉన్నటువంటి వీడియోస్, ఇవన్నీ భర్త ముందు ఇంకొక ముగ్గురు యదవనాయకులు ఎవరైతే చంపారో వాళ్ళ ముందు ఇంకొంతమంది మంది చూపిస్తే ఏ భర్తకైనా కోపం రాదా, ఏ భార్య అయినా గుండె పగిలి ఏడవదా? సో అటువంటి క్రమంలోనే తోట వినూత కూడా ఆ సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోయింది. సో కొట్టారు, ఏంద్రా ఇది అనేసి కొడతారు, కామన్, కొట్టకపోతే కష్టం. ఏ నేనైతే ఇక్కడ తోట వినూత గారికి నేను పూర్తి సపోర్టు. అటువంటి సిచ్యువేషన్ నా చెల్లు అక్క ఉన్నా కూడా నేను చంపేస్తాను, నేను డౌటే లేదు, జైలుకి వెళ్ళినా పర్లేదు అనుకుంటా. కానీ ఇక్కడ కూడా అదే జరిగింది. వాడిని కొట్టారు, చంపేంత ధైర్యాలు అయితే వీళ్ళిద్దరికి లేవు నాకు తెలుసు. తోట వినూతకు లేవు, చంద్రబాబు నాయుడుకి కూడా లేవు. అక్కడ ఉన్న ఎవడైతే కోవట్టు ఉన్నాడో వాడు ఇటు వెళ్ళగానే ఈ బాబుని చంపేశాడట, రాయుడిని. చంపేసిన తర్వాత ఏం జరిగింది, అయ్యో చచ్చిపోయాడు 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 అని సీన్ క్రియేట్ చేసి మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్నప్పుడు అక్కడ తోట వినూత ఆయనకు ఫోన్ చేయటం, పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఏమో వాడిని ఉద్యోగంలో తీసేయమని గతంలో చెప్పాడు, ఇప్పుడేమో మళ్ళీ ఏం చేయాలో అర్థం కాక ఉన్న తరుణంలో ఆ పక్కనోడు మళ్ళీ సలహా ఇచ్చాడంట, మేడం ఇక్కడైతే కష్టం, మనమేమో ఈ డెడ్ బాడీని తీసుకెళ్ళి వేరే ఏరియాలో వేసేద్దాం, అది ఎవరు గుర్తుపట్టరు అని చెప్పగానే అవును కదా నిజమే అనేసి పాపం వాళ్ళకి ఇచ్చి పంపించింది. అక్కడ ఇచ్చి పంపించడం అనక అసలు స్కెచ్ ఎవరిది, సో కాల్డ్ పొలిటీషియన్స్ మళ్ళీ. ఒరే ఇక్కడే ఉంటే ప్రాబ్లం అయితే, మీరు నేను ఉండేది చెన్నైయే, మీరు చెన్నై సరౌండింగ్స్ లో ఈ బాడీని పడేయండి, మీరు ఏ వెహికల్ వెళ్ళే వెహికల్స్ నెంబర్ చెప్పండి అంటే ఆ వెహికల్స్ నెంబర్ చెప్పారంట. ఇక్కడ నుంచి ఆ వెహికల్స్ వెళ్ళేది ట్రాక్ చేసి అక్కడ నుంచి ఆ రాయుడు డెడ్ బాడీని అక్కడ పడేసేది మొత్తం కరెక్ట్‌గా కెమెరా పొజిషన్స్ ఉన్న ప్లేస్‌లో పడేసేసి, అదే విధంగా మళ్ళీ వీళ్ళు వెనక్కొచ్చేసారు. కానీ ఈ మధ్యలో ఏం చేస్తున్నారు? ఎవడైతే మళ్ళీ వీళ్ళకి బిజినెస్ అసోసియేటర్స్ బిజినెస్ మ్యాన్ అనే వ్యక్తి ఉన్నారో ఆయన పోలీసులు కంటిన్యూస్‌గా hello mic testing one two three అక్కడ డెడ్ బాడీ కొట్టుకొని పోతుంది అన్నాడంట. ఎక్కడ సార్ అని పోలీసులు అడిగితే, ఓ అంగ అంగ పారు అంగ పారు నదిలా పోతూ ఉంది అని చెప్పాడంట. ఓకే అని పోలీసులు వెళ్ళారు. నిజంగా చెప్పాలంటే ఒక అన్నోన్ డెడ్ బాడీ వచ్చినప్పుడు దానిపైన ఎక్కువ ఇన్వెస్టిగేషన్ ఎంత చేయరు, ఏంటి ఏంటి అని చెప్పకుండా అది <tsk> అన్నోన్ కిందేసి పోలీసులు ద- అలా చేతులు దులుపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. రివర్‌లో కొట్టుకొచ్చింది అది మళ్ళీ చాలా కష్టం కదండి. కానీ ఇక్కడ ప- పొలిటీషియన్ ఎవరు, పొలిటీషియన్ తాలూకా బిజినెస్ అసోసియేట్ ఎవరైతే ఉన్నారో పదే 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 ఆ ఎవరు, ఆ ఎక్కడి వరకు వచ్చింది కేసు, ఆ చేతి మీద ఏమైనా మార్కులు ఉన్నాయా, ఏమైనా బున్- ఇలా వాళ్ళని రెట్టించి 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 అడిగి అడ్రస్ మొత్తం తోట వినూత వైపు డైరెక్ట్ గా డైరెక్షన్ చేసి పంపించేయడం జరిగింది. అంటే దీని వెనుక ఉన్న నడిపిస్తున్నటువంటి మాస్టర్ మైండ్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఒక నమ్మిన కోవర్ట్ని ఆ ఇంట్లో దించాడు. తర్వాత వాడికి తెలియకుండానే ఇంకొకటి దించాడు. వాడికి తెలియకుండా దించిన తర్వాత వీడికి యాభై లక్షలు ఆశ చూపించి ముప్పై లక్షలు ఇచ్చేసాడు ఫస్ట్ రాయుడికి. వీడికి ఎంత ఇచ్చాడో ఇప్పటి వరకు బయటికి రాలేదు. వీడు ప్రతి ఇన్ఫర్మేషన్ ఆడికి చేరేస్తుంటే ఆ పొలిటీషియన్ అనేవాడు వేరే వాళ్ళకి దాన్ని ఊత్తూ ఉండి తోట ఈ అమ్మాయిని కంప్లీట్ గా నిర్బంధించడం జరిగింది. కేసులో ఇరికించడం జరిగింది. రీజన్ ఏంటి? ఐదు కోట్లు ఇవ్వాలి, ఐదు కోట్లు ఇవ్వాలా ఆ ఒప్పందంలో భాగంగా ఓకే వదిలేద్దాం, ఐదు కోట్లు ఇవ్వలేదంటే. బట్ ఇక్కడ అసలు విషయం ఏంటంటే నెక్స్ట్ అయినా ఈవిడ పోటీయే, దీనికి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. నాకు పోటీ లేకపోతే నా పార్టీలోనే కంప్లీట్ తొలగించుకుంటే, బ్లాక్మెయిల్ చేస్తే, వీడియోస్ తీస్తే కొన్ని వందల వీడియోలు ఉన్నాయంట పాపం అమ్మాయి. ఎవరైనా ఏమనుకుంటారన్నా? తప్పు కదన్నా? ఒక ఆడపిల్ల దగ్గరికి వెళ్ళి వీడియోలు తీయటం తప్పు కదా? తప్పే, తప్పే. నా చెల్లికో నా అక్కకో మంకో ఎవరికైనా జరిగితే ఊరుకుంటాం మనం, అలాగే స్పందిస్తాం కదా. భర్త కరెక్ట్గానే స్పందించాడు, ఆవిడే స్పందించింది. కానీ వెనక నుండి గేమ్ ఆడిన వ్యక్తి అసలు రహస్యం ఎవరికీ తెలియలే. ఇప్పుడు పోలీసులకి అది కూడా తెలిసింది. ఆ, ఎక్కడ కెమెరాలు కొన్నారో అది పట్టుకున్నారు. దీని వెనక నుండి నడిపిస్తున్న వ్యక్తులు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది ఆంధ్రాలో అయితే ఈ కేసు కంప్లీట్ గా కొలాప్స్ అయిపోయేది. చెన్నై పోలీసులు కాబట్టి సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అధునాతనమైనటువంటి కెమెరాలు తీసుకొచ్చి బెడ్రూమ్ లో అమర్చారంటే ఒక అమ్మకే అప్పకు పుట్టిన ఏ నా కొడుకు కూడా అలా చేయడు భయ్యా. చిన్న వయసులు వాళ్ళది, ఎంత వయసులు మహా అయితే థర్టీ ఫైవ్ ఫార్టీ, బోల్డ్ అంత లైఫ్ ఉంది. ఎంత దారుణంగా బిహేవ్ చేశారు కదా ఆ ఫ్యామిలీ తోటి. డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఒకటి, ఇలా బ్లాక్మెయిల్ చేస్తే నెక్స్ట్ పోటీకి ఉంటారని ఒకటి, వాళ్ళ పొలిటికల్ కెరియర్ పర్సనల్ లైఫ్లో మొత్తం డిస్టర్బ్ చేసి పడేశాడు ఆ పొలిటీషియన్, ఆ బిజినెస్ అసోసియేట్స్ కలిపి. సో ఈ రాయుడు ఈయనతో పాటు ఇంకోడు ఎవడో ఉన్నాడని చెప్పాను కదా, ఇంకో కోవర్ట్ ఉన్నాడు కదా ఆ టీంలో, చంపిన వాళ్ళ టీంలో. ఆ కోవర్ట్ గాడంట చెన్నైలో పెద్ద గ్యాంగులు మెయింటైన్ చేస్తాడంట, వాళ్ళతో వీళ్ళతో మంచి కాంటాక్ట్స్ ఏ ఉన్నాయంట. మరి వాడు ఎవరెవరితో కాంటాక్ట్ లో ఉన్నాడు, ఎవడెవడు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అన్న విషయం కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారనమాట. అయితే ఈ కథలో మీరు చెప్పండి, విలన్ ఎవడు? ఆల్రెడీ ఈ అమ్మాయి పవన్ కళ్యాణ్కి విషయం చెప్పింది, వాళ్ళు పార్టీ పరువుని పక్కన పెట్టేశారు. ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఇవ్వడానికి చూసిన తోట వినుత, పోలీసులు కేసు తీసుకోలేదు. తనకు వచ్చిన కష్టాన్ని ఎవరెవరికో చెప్పుకోవడానికి ట్రై చేసింది, ఎవడు పట్టించుకోలేదు. చివరికి నమ్మిన తమ్ముడని ఆదరించి ఇంట్లో పెట్టుకున్న వాడే దారుణంగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. ఏ అమ్మాయి అయినా తన వీడియోస్ ఇలా ఉన్నాయని తెలిస్తే బయటి ప్రపంచంలో ఏం జరుగుతుందో ఆవిడ ఊహించగలదు కదా. కొన్ని సైట్స్లో అవి రిలీజ్ చేస్తాను బ్లాక్మెయిల్ చేస్తే ఎంత మనక్షోభ అనుభవించుంటది కదా. నేను తోట వినూతకి సపోర్ట్ చేస్తున్నాననేది హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవం. కానీ ఆ సిచ్యువేషన్లో ఆ అమ్మాయి ఉండటాన్ని నేను ఇప్పటికి కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే అన్నీ వదిలేసి పవన్ కళ్యాణ్ నమ్మి ఇక్కడికి వచ్చింది. కానీ పవన్ కళ్యాణే ఒక చేతకాని పొలిటీషియన్ అన్న విషయం అమ్మాయి తెలుసుకోలేకపోయింది. ఏం చేశాడు పవన్ కళ్యాణ్? ఎవరికైనా ఒకరి జీవితాన్ని కాపాడా? లేదే. ఈ అమ్మాయి ఎలా నమ్ముతుంది పిచ్చిది? సో ఉమెన్స్ చాలా సెన్సిటివ్గా ఉంటారు. ముఖ్యంగా ఇటువంటి విషయాల్లో చాలా మనక్షోభ అనుభవిస్తారు. ఆ అనుభవించింది భర్త కూడా తనకు తోడుగా ఉన్నాడు, హ్యాపీ. ఇప్పుడు జరిగిన దాంట్లో తోట వినుత వాళ్ళు చంపారా, లేదంటే వెనకుండి కొవ్వొట్టుతో సోకాల్డ్ పొలిటీషియన్ చెప్పుకుంటున్న బొజ్జల సుధీర్ రెడ్డి చంపించాడా? ఇది ఇప్పుడు తేలాల్సిన అసలు విషయం. నాకు తెలిసి వన్ వీక్ లో ఈ కథ క్లైమాక్స్కి వచ్చేస్తుంది. వీళ్ళిద్దరు బయటకు వస్తారని నేను అనుకుంటున్నాను. తోట వినుత అదేవిధంగా చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరు బయటకు వస్తారని నేను అనుకుంటున్నాను. కొట్టిండొచ్చు, కానీ చంపే అంత పిచ్చోళ్ళు అయితే వీళ్ళు కాదు, కొడతారు గ్యారంటీగా. ఎందుకంటే కొన్ని వందల వీడియోలు ఉన్నాయంటే మామూలు విషయం అభయ. వాడు బ్లాక్మెయిల్ చేస్తున్న కోటి ఇవ్వు, లేకపోతే నేను ఎక్కడ రిలీజ్ చేస్తా, డబ్బుకి అలవాటు పడి ఇలా అయిపోయాడని చెప్పేసి చెప్తూ ఉన్నారు. టోటల్గా ఒక ఆడపిల్ల తన మానాన్ని ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం పోరాటం చేసింది. ఆ పోరాటంలో కొట్లాట జరిగింది. ఆ కొట్లాటని ఆసరాగా తీసుకుని ఒక సీమ్ పంది ఎంటర్ అయింది. ఆ సీమ్ పంది గేమ్ అంతా మార్చేసి స్వార్థపరమైనటువంటి ఆట ఆడి వాళ్ళని ఇరికించి తను తప్పించుకోవాలనుకుంది. కానీ చెడపకరా చెడేవు, కర్మ is boomerang అన్నట్టు తిరిగి వాడి దగ్గరికే వచ్చింది. ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయడానికి కూడా సన్నాహాలు చేస్తున్నారు పోలీసులు అనే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. రాజకీయ పలుకుబడి అన్ని ఉపయోగించి బయటకు వస్తాడా, లేదంటే ఆయన బిజినెస్ అసోసియేట్ ఇంకా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాడిని బయటకు తీసుకొస్తాడా అనేది వేచి చూడాల్సిన అవసరం ఎలాగైంది. చివరికి బెడ్ ల్యాంప్ దగ్గర నుంచి చిన్న చిన్న టాయ్స్ లో కూడా కెమెరాలు పెట్టారంటే ఎంత దరిద్రమైనటువంటి బతుకులు రా మీయి థూ అని ఉయ్యాలనిపిస్తుంది. ముఖ్యంగా ఇంటిమేషన్లో ఉన్న వీడియోస్ ఇవన్నీ కూడా పోలీసులు అన్నీ తీస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ దీన్ని ఆపరేట్ చేస్తారు, ఎవరు ఆపరేట్ చేసి ఆపరేట్ చేశారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చెన్నై పోలీసులు బయటకు తీసుకొస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్తో పర్సనల్ గా ఉన్న వీడియోస్ ఉన్నాయంటూ బయటకు వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం ఇప్పటివరకు తెలియదు. బట్ ఇవన్నీ పుకార్లు అయి ఉండొచ్చు. ఒకవేళ ఉన్నా కూడా ఏం చేసేది లేదు సిచ్యువేషన్. ఒక ఆడపిల్ల జీవితాన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చి సర్వనాశనం చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ నమ్మి పాలిటిక్స్ లోకి వచ్చినందుకు ఆ అమ్మాయి ఇప్పుడు అనుభవిస్తుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మంది జన సైనికుల పరిస్థితి ఇదే. టీడీపీ వాళ్ళు ఉమ్మినా కొట్టినా తన్నినా ఉన్ని మూసుకొని పని చేసుకోవాల్సిందే, అంతే. ఇప్పుడు తొలి అడుగంటూ ఇంటింటికి వెళ్తున్నాడు. జనసేన నుంచి ఎవడు వెళ్తున్నారా? అదనమాట. ఆయన పొలిటికల్ లాభాల కోసం ఎవరినైనా తాకట్టు పెడతంలో పవన్ కళ్యాణ్ సిద్ధహస్తుడు. ఇప్పుడు పాపం తోట వినుత వాళ్ళ భర్తని కూడా అలాగే నమ్మొచ్చి మోసపోయి ఇరుక్కుపోయారనేసి నేను చాలా బాధపడుతున్నాను. మీరేమంటారు? Thank you for watching this video. ఇది ఈ టోటల్ స్టోరీ వెనుకున్న మాస్టర్ మైండ్ ని కూడా పోలీసులు అరెస్ట్ చేసి తుక్కు తుక్కుగా కొట్టాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you for watching this video. Murali signing off. Thank you so much.